Welcome to my channel BB channel. How are you? ఇవాళ నేను మీకు ఒక సింపుల్ అండ్ ఈజీ రెసిపీని షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. చాలా టేస్టీ రెసిపీ, అంటే ఓల్డ్ రెసిపీ అండి. యాక్చువల్గా చెప్పాలంటే ఇది కాల్చిన వంకాయ టమాటో పచ్చడిని చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. దీనికోసం అని చెప్పేసి నేను ఇదిగోండి 2 వంకాయలను తీసుకున్నాను. పెద్ద సైజు వంకాయలు తీసుకున్నానండి. మీరు కూడానే పెద్ద సైజు వంకాయలని తీసుకోండి. వంకాయలు పెద్ద సైజు తీసుకుంటేనే బాగుంటుంది పచ్చడి యాక్చువల్గా టేస్ట్ అనేది. అందుకోసం అని చెప్పి నేను పెద్ద 2 వంకాయలు తీసుకున్నాను. దీన్ని కాల్చుతున్నానండి. కాల్చేటప్పుడు దీనికి కొంచెం వాటర్తో మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత వంకాయని దీని మీదన కొంచెం ఆయిల్ అప్లై చేయండి. అలాగ అప్లై చేస్తే మీకు తర్వాత మీదన తొక్క తీయాలి అన్నప్పుడు ఈజీగా తొక్క వచ్చేస్తుంది. ఇది ఒక టిప్ అనుకోండి. ఆయిల్ అప్లై చేయండి వంకాయకి. ఇంకా దీన్ని చక్కగా కాల్చుకోవాలండి అన్ని సైడ్స్. హైలో మాత్రం నేను పెట్టాను చూడండి, అలాగా హైలో పెట్టి మాత్రం కాల్చొద్దు, అందుకే చూపించడానికే నేను పెట్టాను అలాగా. అలా హైలో పెట్టి కాల్చారంటే కనుక బయటంతా వంకాయ అంతా వేగిపోతుంది, లోపల మాత్రం అస్సలు వేగదండి. చూసారా ఎంత చక్కగా ఫ్రై వేగిందో. అందుకని చెప్పి చక్కగా సిమ్లో పెట్టే మొత్తం వంకాయ అంతటిని ఇలా కాల్చుకోవాలండి. సిమ్లోనే పెట్టి కాల్చుకోండి, హైలో మాత్రం ఎవరు పెట్టద్దు. హైలో పెట్టారంటే లోపల వంకాయ మొత్తం పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. నిదానంగా చక్కగా ఇలా కాల్చుకోండి అన్ని వైపులా, హై మాత్రం చేయొద్దు. చూడండి అన్ని సైడ్స్ కాలిపోయింది కదా. ఇప్పుడు కిందన కూడా మనం చక్కగా ఈ వంకాయని కాల్చుకోవాలండి. అందుకని చెప్పి ఇదిగోండి వంకాయని ఇలా సీదాగా నిల్చోపెట్టేశాను. ఇప్పుడు కిందన కూడా చక్కగా వంకాయ అనేది చక్కగా ఉడుకుతుందండి. అందుకని చెప్పి ఇదిగోండి స్ట్రైట్గా పెట్టేశాను వంకాయని. సేమ్ ఇదే ప్రాసెస్ని కంటిన్యూ చేయండి, చాలా బాగుంటుంది. స్మోకీ స్మెల్ నచ్చే వాళ్ళకైతే మాత్రం ఈ పచ్చడి అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇదిగోండి 2 వంకాయల్ని కాల్చేసాను. ఇప్పుడు ఇంకా దీన్ని తొక్క తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం అండి. వేడిగా ఉంది చూడండి. వీటిని తొక్క తీసుకోవడం కూడా బాగా కాలిపోయి అంటే వంకాయలు చక్కగా కాల్చుకున్నామంటే తొక్క తీయడం కూడా చాలా ఈజీ అండి, వెంటనే వచ్చేస్తుంది. కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత తొక్క తీసేయటమేని. పొగలు వస్తున్నాయండి, చల్లగా అయిపోయింది కదా. ఇదిగోండి తొక్క తీసేసాను. ఇప్పుడు ఇంకా దీన్ని మ్యాష్ చేసేసుకోవడమే, ముద్ద ముద్దగా చేసేసుకుందాం. యాక్చువల్గా దీనికి పెరుగేసి కూడా చేయొచ్చు, కానీ వర్షాలు బాగా పడుతున్నాయి కదా అని చెప్పేసి ఇంకా పెరుగు అయితే వేయలేదు. అమ్మో వేడిగా ఉంది చూడండి, పొగలు ఎలా వస్తున్నాయో. పెరుగు వేయకుండా యాక్చువల్గా ఇప్పుడు నేను చేసి చూపిస్తున్నాను టమాటో వేసి. మీరు కావాలంటే పెరుగు కూడా వేసి చేసుకోండి. వెదర్ని బట్టి నేనైతే ఇప్పుడు పెరుగు యాడ్ చేయట్లేదు. దీని అంతటిని చక్కగా ముద్దగా చేసేసుకోవటమేనండి.
కొద్దిగా చల్లగా అయిన తర్వాత పేస్ట్లా చేసేసుకుందాం. ఇప్పుడు ఇంకా దీనికి పోపు గురించి చేసుకోవాలండి. పోపు వేయటానికి అని చెప్పి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాను. కడాయి బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోపు ఐటమ్స్ వేసానండి. పోపు ఐటమ్స్ వేసిన తర్వాత ఇందులో కొంచెం లేసన్ వేసుకున్నాను, తెల్లుల్లిపాయలు. తెల్ల ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అవ్వాలండి. పోపు ఐటమ్స్ అయితే ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసుకున్నాను. ఇంకా ఎండుమిర్చి వేసుకున్నాను. నెక్స్ట్ ఇదిగో తెల్లుల్లిపాయలు వేసి బాగా ఫ్రై చేశాను. ఆ తర్వాత నెక్స్ట్ ఆనియన్స్ యాడ్ చేసుకుంటున్నాం. ఉల్లిపాయలు అనేది మీ ఇష్టం అండి, అన్ని కావాలంటే అన్ని వేసుకోండి. చాలామంది ఉల్లిపాయలు వేయకుండా కూడా చేస్తారు, మీ చాయిస్, ఎలా కావాలంటే అలా చేసుకోండి. ఇది బాగా మిక్స్ చేసేసుకున్నాం కదా. ఉల్లిపాయలు అనేవి తొందరగా ఫ్రై అవ్వాలంటే ఇందులో ఒక సాల్ట్ వేయాలి. అందుకని చెప్పి గొండు సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేస్తే ఆనియన్స్ అనేవి తొందరగా కుక్ అవుతాయి, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి తొందరగా వస్తాయండి. అందుకని చెప్పేసి ఇందులో ఒక సాల్ట్ యాడ్ చేశాను. ఇంకోటి బాగా ఫ్రై చేసేసుకున్నాను. బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇంకా ఇందులోకి కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చిల్ని యాడ్ చేసుకుందాం అండి. ఇది బాగా ఫ్రై అయిపోయింది కదా. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కడిగిపత్తా యాడ్ చేద్దాం. మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఇదంతా బాగా ఫ్రై అవ్వాలండి. అయిపోయిందండి, అంతా సింపుల్ ప్రాసెస్ అండి. వంకాయలు కాల్చుకోవటమే కొంచెం ఎక్కువసేపు పడుతుంది లెందీ, కానీ నెక్స్ట్ ఈ పోపు వేసుకోవడం అదంతా ఈజీ, నార్మల్గా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది, క్విక్గానే కంప్లీట్ అయిపోతుంది. పోపు అంతా బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి కొంచెం మనం యాడ్ చేసుకుందామండి పసుపు. మిక్స్ చేసేసుకున్నాం కదా. కారం కావాలంటే ఆప్షనల్ అండి, మీకు కావాలంటేనే కారం పౌడర్ యాడ్ చేసుకోండి, లేకపోతే యాడ్ చేసుకోవద్దు. అది ఆప్షనల్, మీ చాయిస్ని బట్టి యాడ్ చేసుకోండి కారం అనేది. బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందాక వంకాయలు చల్లగా అయ్యాయి కదా, అది ముద్దలా చేసేసాను, ఇక్కడ మ్యాష్ చేసేసాను. అది తెచ్చి ఇప్పుడు ఇందులో వేసి మిక్స్ చేసేయడమేనండి. బస్ అయిపోయిందండి, ఫినిష్. బాగా మిక్స్ చేసేసుకోవటమేనే. పెరుగు వేసి కూడా చేయొచ్చండి. పెరుగు వేసి పాలు వేసి నెక్స్ట్ ఎప్పుడైనా నేను మీకు అది లాంగ్ వీడియో అప్లోడ్ చేసి చూపిస్తాను. ప్రజెంట్ అయితే వర్షాలు పడుతున్నాయి కదా, అందుకని పెరుగు వేయలేదు ఇందులోని, అందుకే టమాటో వేసి చేశాను.
అయిపోయిందండి మన సింపుల్ అండ్ ఈజీ కాల్చిన వంకాయ పచ్చడి. నచ్చిందా ఫ్రెండ్స్? చూసారా చూడడానికి ఎంత యమ్మీగా టేస్టీగా ఉందో. చపాతీతో రైస్తో తినండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తింటే. నచ్చిందనుకుంటాను. నచ్చితే nice like, share and subscribe. Thank you friends.